స్టాండింగ్ కమిటీలో ఏకగ్రీవంగా ఎంపికైన ఈ స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా మల్లికార్జున్ గారికి, జయలలిత గారికి, లావణ్య గారికి, దేవి గారికి, రామాంజనమ్మ గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఏకగ్రీవంగా అయినటువంటి వీరందరికీ కూడా సపోర్ట్ చేసినటువంటి మా కార్పొరేటర్లు, మా డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, అందరికీ కూడా, వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే కన్నా స్టాండింగ్ కమిటీ ఇది ఒక చరిత్ర. ఈ యొక్క 5 ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారి సహకారం, అనంత వెంకటరామిరెడ్డి గారి కృషితో వైసీపీ పాలనలో ప్రతి ఇయర్ కూడా మేము ఏకగ్రీవం చేసుకోవడం కూడా ఇది ఒక చరిత్ర అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి ఒక్కరికి కొత్త వాళ్ళకి కూడా ఇవ్వడం కూడా ఇది కూడా చరిత్ర అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. గతంలో మనం చూసుకుంటే కింద స్టాండింగ్ కమిటీ అంటేనే వివాదాలు, భయప్రాంతాలు, ఎన్నికలు చేసి ఏ విధంగా ఇబ్బంది పడే వాళ్ళు కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. కానీ ఈరోజు మనం చూసుకుంటే కింద వైసీపీ హయాంలో మేమందరూ కూడా 50 మంది కార్పొరేటర్లో 45 మంది వైసీపీ వాళ్ళు అయ్యారు. ఇదే ప్రభంజనం ఏ విధంగా అయితే మేము మొదట్లో ఉన్నామో అదే ప్రభంజనంగా మేము ముందుకు సాగుతున్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది సెకండ్ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ అయినప్పటికీ కూడా వాళ్ళకి బలం లేకపోయినా కూడా ఈరోజు అనేక విధాలుగా లాస్ట్ టైం మనం చూసాం. లాస్ట్ ఇయర్ ఏ విధంగా కుట్రలు కుతంత్రాలు చేసి ఏదో విధంగా ముందుకు రావాలని చూశారు. అయినప్పటికీ వాళ్ళకి కుదరలేదు. జగన్మోహన్ రెడ్డి సహకారం, అనంత వెంకటరామిరెడ్డి గారి కృషి, అనంత వెంకటరామిరెడ్డి గారి అనుభవంతో వీళ్ళు ఏమి చేయలేకపోయారు అని కూడా మీ అందరికీ కూడా గట్టిగా చెప్పదలుచుకుంటాను. రాష్ట్రంలో చూసుకుంటే కనుక మనం మొన్నటి రోజే మనం పులివెందులో చూసాం ఏ విధంగా ఎన్నికలు జరిగాయి, ఏ విధంగా రాష్ట్రంలో మేయర్స్ కానివ్వండి, డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, మున్సిపల్ చైర్మన్లు కానివ్వండి, వైస్ చైర్మన్లు కానివ్వండి, భయప్రాంతాలకు గురి చేసి ఏ విధంగా వాళ్ళకి పదవి నుంచి తొలగించడం కూడా చూసిన విషయాలు కూడా మనం ఒకసారి గమనించాలి. ఏమి ఎన్ని చేసినా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రాష్ట్రమంతా కూడా చూస్తున్నారు. వీళ్ళు ఎన్ని భయప్రాంతాలు చేసినా, రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చి ఎంత భయప్రాంతాలు చేసినా కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. అనంతపురం నగరంలో ఏ విధంగా అయితే మా పాలకవర్గం ఉంది స్టార్టింగ్ నుంచి ఇప్పటికి కూడా అదే బలంతో మేమంతా ముందుకు పోతున్నాం. అంత ఐక్యతతో ఈరోజు కార్పొరేటర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందరూ ఐక్యతతో ముందుకు పోయిన విషయం కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈ 4.5 ఇయర్స్లో మేము చేసిన అనంతపురం నగరంలో ఏ విధంగా అభివృద్ధి చేసినా కూడా ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో కూడా అనంతపురం నగరానికి మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మేము పార్టీలకు అతీతంగా అండగా ఉంటాం తెలియజేసుకుంటూ, అవినీతికి మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ, దౌర్జన్యాలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము సహకరించాం, ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.